ఇక మీరు కరెంట్ గురించి మాట్లాడుతున్నారు చాలా చోట్ల. ఏమంటే నేను కరెంటు సంబంధించి కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కరెంట్ అనేది ప్రతి సందర్భంలో మనిషి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి అంశం. రాష్ట్రానికి సంబంధించినటువంటి జిఎస్డిపి కూడా it is interlinked. మనం నిరంతరాయంగా కరెంట్ అందించగలిగినప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడి ఆదాయం కూడా పెరగటానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. కేవలం ఏదో లగ్జరీ కోసం గురించి కాదు. దాని మీద మేము ప్రత్యేకంగా దృష్టి సారించాం కాబట్టి మీరు గత పదేళ్లలో లేనటువంటి పీక్ డిమాండ్ కూడా ఈ మూడు నెలల్లో వస్తే కూడా మేము సరఫరా చేయగలిగాం, ఎక్కడ కట్ లేకుండా, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా. వాస్తవ విషయం, ఈ ఏడాది మార్చి మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైయెస్ట్ డిమాండ్, పీక్ డిమాండ్ పదిహేను వేల ఆరు వందల డెబ్బై మూడు మెగావాట్లు ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాలే. అంత డిమాండ్ వస్తే కూడా ఎక్కడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, కట్టు లేకుండా పవర్ అందించగలిగాం. మేము చెప్పాం కూడా, ఇప్పుడే కాదు, మనం మేము ఆలోచన చేసాం రాగానే, ఇప్పుడే కాదు రాబోయే రోజులు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై వరకు కూడా మనం ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉన్న పీక్ డిమాండ్కి అనుగుణంగా మనం ఏ రకంగా పవర్ని అందించగల ఆలోచన చేయాలి. ఆ పవర్ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎటువంటి పవర్ని, చీప్ పవర్ని, క్లీన్ పవర్ని, గ్రీన్ పవర్ని ప్రజలకు అందించాలనే దానిపైన కూడా ఆలోచన చేసి ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఈరోజు రాబోయే పీక్ డిమాండ్ ఏప్రిల్ మేలో కూడా ఎంత డిమాండ్ వస్తే కూడా దాన్ని తట్టుకొని నిలబడటానికి కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు గతంలో లాగా దీన్ని రివ్యూ లేకుండా వదిలేసే పరిస్థితి లేదు. రెండు మూడు రోజులకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ, గంటకోసారి డిస్ప్లే డాష్ బోర్డులు కూడా పెట్టుకుంటూ ఎక్కడెక్కడ డిమాండ్ ఉంది, ఎక్కడెక్కడ ప్రొడక్షన్ రావాలి, ఎక్కడెక్కడ తీసుకోవాలనే దానిపైన మానిటర్ చేసుకుంటూ ముందుకు తీసుకొని పోతాం. మా పరిస్థితులు నేను చాలా చోట్ల విన్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్టంలో వచ్చినటువంటి ఎన్టీపీసీ సంబంధించిన పవర్కి సంబంధించిన దాంట్లో ఇప్పుడున్న ప్రభుత్వం పీపీఏ అగ్రిమెంట్ చేసి వాళ్ళతో పవర్ మొదలు పెట్టించుంటే చాలా మేలు జరిగేది కదా రాష్ట్రానికి అని. రాష్ట్రానికి మేలు జరిగే దాని గురించి కన్జ్యూమర్ మీద ఎంత భారం పడుతుంది, పడట్లేదు అంటే అంతిమంగా మనం ఇచ్చేటువంటి పవర్ సంబంధించి కన్జ్యూమర్ కట్టే రేటు పైనే మేలు జరుగుతుందా లేదనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మొదలు పెడితే మినిమం సిక్స్టీ మంత్స్ కావాలి ఒక థర్మల్ పవర్ ప్రాజెక్ట్ మొదలు పెట్ట ప్రొడక్షన్లో రావాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే. అరవై నెలల తర్వాత వచ్చేటువంటి ఎన్టీపీసీ పవర్ లెక్కేస్తే per unit eight rupees to nine rupees, ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలు భారం పడేటట్టుగా ఉన్నటువంటి లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఆల్టర్నేటివ్ పవర్కి వెళ్ళమని చెప్తా ఉన్నారు, సోలార్ పవర్కి వెళ్ళమని చెప్తున్నారు, బ్యాటరీ పవర్కి వెళ్ళమని చెప్తా ఉన్నారు, పంప్ స్టోరేజ్ కింద వెళ్ళమని చెప్తా ఉన్నారు, విండ్ పవర్కి వెళ్ళమని చెప్తున్నారు, లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ నుంచి పవర్ తీసుకోమని చెప్తా ఉన్నారు. ఇవన్నీ గ్రీన్ పవర్ తీసుకోవటం వలన ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నారు. దాంట్లో చాలా చాలా మార్పులు వచ్చినాయి. ఉదాహరణకి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సోలార్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు టెండర్ పిలిస్తే ఆ టెండర్లో పార్టిసిపేట్ చేసినటువంటి పవర్ సెక్టార్కి సంబంధించిన ఇండస్ట్రీస్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకి ఐదు రూపాయల యాభై తొమ్మిది పైసలకి పర్ యూనిట్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా సరఫరా చేస్తామని చెప్పి టెండర్లు పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు కాదు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఐదు రూపాయల యాభై తొమ్మిది పైసలకి మేము కరెంటు సరఫరా చేస్తామని చెప్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో రేపొద్దున ఇంకా మార్పు జరిగే తగ్గొచ్చు కూడా ఇంకా. అటువంటి దాన్ని వదిలేసి ఇప్పుడు మీరు అర్జెంటుగా ఎన్టీపీసీతో అగ్రిమెంట్ చేసేసుకొని ఎనిమిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు మన కన్జ్యూమర్ మీద భారం పడే పవర్ కోసం మీరు ఎందుకు సంతకాలు చేసుకోలేదు? ఏం చేస్తున్నారు, గాడులు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. కానీ అప్డేట్ కావాలి కదా. సారీ, మారుతున్న టెక్నాలజీని అర్థం చేసుకోవాలి కదా. నిజంగా మీకు రాష్ట్రం మీద అంత ప్రేమ ఉండి ఉంటే పది సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగినప్పుడే విభజన చట్టంలో ఎన్టీపీసీ నుంచి నాలుగు వేల మెగావాట్లు పవర్ మనకి ఇస్తామని చెప్పినప్పుడు ఆనాడే మీరు పీపీఏ చేసి ఉంటే వాళ్ళ డబ్బులతో, కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఎన్టీపీసీ వాళ్ళు పవర్ కట్టేసి మనకి ఎప్పటికల్లా పవర్ ఇచ్చి ఉంటే ఆ పదహారు వందల మెగా యూనిట్లు ఎట్లా కట్టారో, మెగావాట్స్ కట్టారో దానిలాగానే పూర్తిగా నాలుగు వేలు ఆనాడే పీపీఏ చేసి ఉంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు. నాలుగు వేలకు సంబంధించినటువంటి మెగావాట్ పవర్ సంబంధించిన ఎన్టీపీసీని చేసుకోకుండా కేవలం పదహారు వందలకి వేసి మిగతా బ్యాలెన్స్ పెట్టేసి మీరు సొంతంగా భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ని, యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని కట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వెచ్చించాలి, దానికి సంబంధించి అప్పులు తీసుకున్న వాళ్ళు అప్పులతో అడ్డగోలుగా ఖర్చు పెట్టాలని చెప్పినటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్ల ఈరోజు రాష్ట్రం భరించలేనటువంటి భారం పడిపోయింది. ఈ రెండు ప్రాజెక్టుల బదులు దాంతో కట్టించుంటే ఈ ప్రాబ్లం ఉండేది కదా ఇప్పటికల్లా. అవి మీరు చేయకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని ఈ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదని నేను భావిస్తా ఉన్నాను. ఎస్, మేము డెఫినెట్గా సరే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము కొత్త పాలసీని అనౌన్స్ చేయలేము కాబట్టి వచ్చిన దగ్గర నుంచే కసరత్తు చేస్తున్నాం. డెఫినెట్గా ఈ రాష్ట్రానికి న్యూ ఎనర్జీ పాలసీ అవసరం ఉంది. పదేళ్ళు మీరు న్యూ ఎనర్జీ పాలసీ గురించి ఆలోచన చేయలే, ఆల్టర్నేటివ్ పవర్ గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేస్తాం తక్కువ ధరకి. మీరు గతంలో చాలా సాడెస్ట్ పార్ట్, పవర్ ఇచ్చాం పవర్ ఇచ్చామంటే మనం ప్రొడక్షన్ చేసి ఇచ్చారంటే ఇయ్యలే. పర్ యూనిట్ ఇరవై రూపాయలకు కూడా పెట్టుకొని ఇచ్చారు. ఎవరు కట్టాలా డబ్బులు? ఇవాళ మేము పది రూపాయల లోపే, అది కూడా అతి తక్కువ టైంకే కొంటున్నాం, మిగతాది కూడా కొనట్లేదు. పది రూపాయల లోపు రిస్ట్రిక్ట్ చేసి కొనాలని చెప్పి ఉన్న ప్రొడక్షన్ చూసుకుంటూనే అతి తక్కువ ఎప్పుడైనా పదిహేను నిమిషాలకు ఇరవై నిమిషాలకు తక్కువ అవసరం అని తప్ప పవర్ ఎక్స్చేంజ్లో అది కూడా ఎక్కడ పడితే ఆడ అడ్డగోలు కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి పవర్ ఎక్స్చేంజ్లో, లైక్ స్టాక్ ఎక్స్చేంజ్ లాగా పవర్ ఎక్స్చేంజ్లో ఆ లిమిటెడ్ పర్టికులర్ టైంలో పీక్ అవర్స్లో ఏదైనా పదిహేను ఇరవై నిమిషాలు తక్కువ అయితే ఆ టైం మాత్రమే తీసుకొని పవర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మేము డెఫినెట్గా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీని, గ్రీన్ పవర్ని ఈ రాష్ట్రానికి తక్కువ ధరకి, ఇప్పుడు ఉదాహరణకి మన యావరేజ్ ఐదు రూపాయల ఆరు రూపాయలు మధ్యలో అక్కడక్కడ రేట్ ఫ్లక్చువేట్ అవుతా ఉంది. అట్లా కాకుండా ఇంకా తక్కువ ధరకే పవర్ వచ్చేటట్టుగా ఉన్న ప్లాన్ చేయాలనేది మా అందరి ముందు ఉన్నటువంటి ఆలోచన. మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నా మంత్రివర్గ సహచరులు అందరూ కూడా సీరియస్గా ప్రతి ఒక్కళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఒక సంకల్పంతో ఈరోజు రాష్ట్రానికి ఏదో చేయాలో మేలు చేయాలన్న ఒక తపస్సులాగా పనిచేస్తూ ఉన్నారు ఇరవై నాలుగు గంటలు.